పొదిలి పట్టణం 9వ వార్డు చెందిన పోలా రమణయ్య అనే వికలాంగుడు వడదెబ్బకు మృతి చెందిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పొదిలి 3వ సచివాలయంలో మండుటెండలో నిలబడి పెన్షన్ తీసుకుని ఇంటికి వెళ్లిన సందర్భంగా తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో బంధువులు వైద్యశాలకు తీసుకుని వెళ్లి చికిత్స అనంతరం తిరిగి ఇంటికి తీసుకుని వెళ్లిన తర్వాత అర్ధరాత్రి మృతి చెందినట్లు బంధువులు తెలిపారు.
కోసమని వెళ్ళారు. ఆడ క్యూలో ఉండి ఎండకి తట్టుకోలేక నాకు నీళ్ళు కావాలి నీళ్ళు కావాలని అన్నాడంట. ఆడ సచివాలయం కాడ ఏ నీళ్ళు లేవు, ఏమన్నా బొంకులు బొంకులుగా లేవు, నీళ్ళు కావాలని చెప్పి ఇంక మేము ఇంటికి తీసుకొచ్చాము బండి మీద ఆటోలో. ఇంటికి వచ్చిన పిల్లలు చూడాలి, నాకు గొంతు ఆరిపోతుంది నీళ్ళు.
పోయాము.
ఎక్కడ ఏ సచివాలయం?
ఏడ సచివాలయం, ఆడ ఇది మూడో సచివాలయం. అక్కడ పింఛన్కు పోయాము. వచ్చిండు, పింఛన్కు పోయిండు, వచ్చిండు, ఎండ సార్ పోయింది. ఒకటే వంతలు అయితే తీసుకొని పోయాం సార్. ఆసుపత్రికి తీసుకుపోయినా, ఆసుపత్రికి పోయి తీసుకుపోయి చూపించుకొని ఇంటికి వస్తామని రేపు 2 గంటలప్పుడు.
నిన్న ఎన్ని గంటలప్పుడు పోయారు పెన్షన్కి?
నిన్న 4 గంటలప్పుడు పోయాం.
సాయంత్రం. ఏ హాస్పిటల్ తీసుకెళ్ళారు?
ఈ ఊరు
ఉడుమల హాస్పిటల్. ఆడ ఏం చెప్పారు?
ఏం చెప్పారు చూసి.